నెంబర్ అండి ఇది బిస్కెట్ కలర్ వస్తుంది. మనకి శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మనకి అన్ని చాలా వరకు అన్నీ కూడా సిల్వర్ బార్డర్సే వస్తాయి. మనకి బార్డర్ డిజైన్స్ కూడా కలర్లో మనకి ఇది ఒక షేడ్ అండి, చాలా బాగుంటుంది మనకి కలర్ షేడ్ అయితే మాత్రం. దానికి వచ్చేసి మనకి పింక్ బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మనకి సిల్వర్తో మనకి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ అండి అన్నీ కూడా. మనం ఇంతకుముందు కూడా మనం వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ కలర్స్ అడుగుతున్నారండి, మన వీడియోలోనే అడుగుతున్నారు. ఇంకా అందువల్ల మనం మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందండి, మగ్గాల మీద తీసుకొచ్చాము, మళ్ళీ వీడియో అనేది చేస్తున్నామండి. మనకి శారీ అంతా కూడా ఇలాగ ప్లెయిన్ వస్తుందండి. మనకి శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది, ఇలాగ శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి పై బార్డర్ వచ్చేసి ఒక 2 ఇంచెస్ వరకు స్మాల్ బార్డర్ అండి. ఇది సిల్వర్ బార్డర్ వస్తుంది. మనకి ఈ కింద వచ్చేసి చూడండి, మనకి ముద్ద బార్డర్ వస్తుందండి. మనకి 1500 కండి అంచు బార్డర్ అండి. ఇది మనకి చాలా బాగుంటుందండి. మనకి మీడియం బార్డర్, అది అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదండి, మీడియం బార్డర్ అది చాలా బాగుందండి. మనకి బార్డర్ డిజైన్ కూడా సింపుల్గా ఉంటాయి మనకి శారీస్ అనేది. మనకి శారీ మొత్తం ప్లెయినే వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుందండి. మనకి పళ్ళు అనేది మనకి ఇలా లైన్స్ పళ్ళు వస్తుందండి. మనకి సిల్వర్ జరీతో లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మనకి దీంట్లో ఇంకా కాంట్రాస్ట్ అనేది ఇంకేం ఉండదండి, ఓన్లీ సెల్ఫ్ కలర్సేనండి మొత్తం అన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1800 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది ఫస్ట్ నెంబర్, ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. సెకండ్ నెంబర్ అండి. ఇది బిస్కెట్ కలర్ వస్తుంది. మనకి శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మనకి అన్ని చాలా వరకు అన్నీ కూడా సిల్వర్ బార్డర్సే వస్తాయి. మనకి బార్డర్ డిజైన్స్ కూడా మనకి మారుతా చేంజ్ అవుతూ ఉంటాయండి. మనకి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సెకండ్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. థర్డ్ నెంబర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్ అండి, థర్డ్ నెంబర్ ఇది. ఇది కూడా కొంచెం చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. థర్డ్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను.
నెక్స్ట్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది ఫోర్త్ నెంబర్. ఇది వచ్చేసి ఫోర్త్ నెంబర్ అండి. ఇది స్మితాలో ఇది ఒక షేడ్ అండి. ఇది చాలా బాగుంటుందండి, మంచి ట్రెండీగా ఉంటుంది. ఈ కలర్ అనేది మనం చూసిన దానికన్నా కట్టుకుంటేనే లుక్ బాగుంటుందండి. ఫోర్త్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఆరెంజ్ కలర్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఆరెంజ్ కలర్ మంచి బ్రైట్గా ఉంది. మనకి సిల్వర్ జరీ వచ్చేదానికి లుక్ చాలా బాగుంది. మనకి బార్డర్స్ కూడా చూడండి, మనకి ఏ శారీకి ఆ శారీ బార్డర్ డిజైన్లు అన్నీ కూడా మనకి చేంజ్ అవుతూ ఉన్నాయండి. మనకి పళ్ళు వచ్చేసి సింపుల్గా లైన్స్ పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. వీటికి డిఫరెంట్గా మనకి ఈ బ్లౌజులు కూడా బాగుంటాయండి. సెల్ఫ్ బ్లౌజులు డిఫరెంట్గా ఏదన్నా కొంచెం డిజైనర్ బ్లౌజులు వేసుకున్నారనుకోండి లుక్ చాలా బాగుంటుందండి ఈ శారీస్కి అయితే మాత్రం. 6 నెంబర్ అండి. ఇది లైట్ ఎల్లో కలర్ అండి. ఇది లైట్ కలర్ ఎల్లో చాలా బాగుందండి. ఎల్లో అయితే మాత్రం మనకి పూజలకు కానీ ఇప్పుడు ఫంక్షన్లకి ఎల్లో శారీస్ కావాలంటారు కదండి, వాళ్ళకైతే మాత్రం ఈ కరెక్ట్ కలర్ అండి. ఇది చాలా బాగుంటుందండి ఇట్టటి కలర్స్ అయితే మాత్రం. 6 నెంబర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 7 నెంబర్ అండి. ఇది మనకి మెంతు కలర్ వస్తుంది. ఇది 7 నెంబర్ అండి. ఇది ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనం ఈ కలర్ కూడా మనం చూసిన దానికన్నా కడితేనే లుక్ చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 8th number అండి. ఇది సీ గ్రీన్ అండి. లైట్ సీ గ్రీను, మంచి అఫిషియల్ కలర్ అండి. చాలామంది లైక్ చేస్తున్నారు ఈ కలర్ అయితే మాత్రం, బాగా ఇష్టపడుతున్నారండి. ఎందుకంటే మనకి ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. 8th number అండి. ఇది మనకి బార్డర్ కూడా చూడండి, మనకి సిల్వర్ బార్డర్ వచ్చేసరికి లుక్ చాలా బాగుంది. మనకి పళ్ళు వచ్చేసి సింపుల్గా ఇచ్చారండి. మనకి ఇలాగ సింపుల్గా లైన్స్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. 9 నెంబర్ అండి. ఇది ఇది మిక్సింగ్ కల్నాత కలర్ అనేది మనకి వైట్లో మిక్సింగ్ వచ్చింది. అంటే మనకి ఈ కలర్ వచ్చేసి మనకి గ్రంథం కలర్ వస్తుందండి. మనకి లైట్ గ్రంథం కలర్ వస్తుంది మనకి ఇమిటేషన్గా. అంటే మిక్సింగ్ కల్నాత ఇది మనకి, అంటే ఆ కలర్ అలా అనిపిస్తుంది మనకి. 9th number ఇది. మనకి బార్డర్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది, డిజైన్ మారింది మనకి. బార్డర్ డిజైన్ కూడా మనకి పళ్ళు వచ్చేసి జరీ లైన్స్ పళ్ళు వచ్చిందండి. సిల్వర్ జరీతో లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. 10వ నెంబర్ అండి ఇది. పింక్ అండి, లైట్ పింక్. ఇది కూడా మిక్సింగ్ కల్నాతే వస్తుందండి, పింక్ కలర్ కూడా. ఇది 10వ నెంబర్ అండి, లైట్ పింక్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చిందండి మనకి ఈ బార్డర్ అనేది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. మనకి పళ్ళు కూడా మనకి లైన్స్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. 11వ నెంబర్ అండి ఇది. మీకు ఈ శారీస్లో మీకు ఏ కలర్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ నెంబర్ పెడితే ఫస్ట్ మీకు శారీ ఉంది లేదో చెప్తామండి. ఉందనుకోండి ఆన్లైన్ పేమెంట్ అండి. సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదండి. మనకి కొరియర్ వచ్చేసి డిటిడిసి కొరియర్ పంపిస్తామండి. ఆ ఏరియాకు లేని వాళ్ళు మాత్రం ఇండియా పోస్ట్కి పంపిస్తామండి. శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది 12 నెంబర్ అండి. బ్లాక్ కలర్ అండి. చాలామంది బ్లాక్ కావాలని అడుగుతున్నారు, అందువల్ల ఈరోజు మనం బ్లాక్ కలర్ పెడుతున్నాము. వీటిలో బ్లాక్ కావాలని అడిగారు మొన్న వీడియోలో అయితే చూసిన వాళ్ళు కొంతమంది, అందువల్ల ఈరోజు మన వీడియోలో వచ్చేసి బ్లాక్ కలర్ శారీస్ పెడతాం. ఎవరైనా బ్లాక్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వీడియో చూడంగానే మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. 12 నెంబర్ అండి ఇది. 13 నెంబర్ అండి ఇది. లాస్ట్ కలర్ ఇది. ఎల్లోలో మ్యాంగో ఎల్లో అండి. ఎల్లోలో డార్క్ కలర్ ఇది, మ్యాంగో ఎల్లో అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. వీటిల్లో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 1800 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ అండి, జార్జెట్ శారీస్ అండి. ఇవి కూడా ఈ జార్జెట్స్లో చెక్స్ అండి, స్మాల్ చెక్స్ ఇది. అంటే అంత స్మాల్ చెక్స్ కాదు, అంత బిగ్ చెక్స్ కాదు, మీడియం చెక్స్ ఇది. ఫస్ట్ నెంబర్ ఇది.
మనకి కలర్ వచ్చేసి ఎల్లో కలర్లో మనకి ఇది ఒక షేడ్ అండి, చాలా బాగుంటుంది మనకి కలర్ షేడ్ అయితే మాత్రం. దానికి వచ్చేసి మనకి పింక్ బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. మనకి సిల్వర్తో మనకి లైన్స్ వస్తుందండి, మనకి టిష్యూ లైన్స్ లాగా వస్తుంది చూడండి మనకి సిల్వర్ లైన్స్. మనకి ఇదైనా సాటిన్ బార్డర్ వస్తుంది, పింక్ కలరు సాటిన్ బార్డర్ వస్తుందండి. మనకి పైన వచ్చేసి ఇలాగా జరీతో సిల్వర్ జరీతో మనకి ఇలాగ వస్తుందండి. మనకి పైన బార్డర్ అనేది సింపుల్గా ఉంటుంది, కింద వరకే మనకి సాటిన్ బార్డర్ అనేది వస్తుంది పింక్ కలరు. మనకి శారీ అంతా టోటల్గా ఇలా చెక్స్ వస్తుందండి, జరీతో ఇలా చెక్స్ అనేది వస్తుంది. ప్యూర్ జార్జెట్ శారీస్ ఇవన్నీ కూడా. ఫస్ట్ నెంబర్ ఇది. దీని పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి చెక్స్ అయితే కంటిన్యూ అవుతుంది. మనకి దీంట్లో వచ్చేసి లైట్గా షబ్బోర్ డిజైన్ వస్తుందండి. మనకి పళ్ళులో వచ్చేసి లైట్గా ఇలాగా షబ్బోర్ డిజైన్ వస్తుంది మనకి పళ్ళు వచ్చేసి. మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ అండి. మనకి ఈ శారీస్ అన్నిటికి కూడా సెల్ఫ్ బ్లౌజ్లే వచ్చాయండి మనకి. ఇది బ్లౌజ్ అండి. మనకి బార్డర్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ వస్తుంది ఇలాగా, చాలా బాగుందండి. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనకి సిల్వర్ చెక్స్ రావడం వల్ల ఒక డిఫరెంట్ లుక్ అనేది వస్తుందండి మనకి శారీస్ అనేది. దీని ప్రైస్ వచ్చేసి 850 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ కలర్ అండి, ఇది ముక్కుపొడం కలర్, ఇది సెకండ్ నెంబర్. ఇది చూడండి మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి చూడండి లైట్ పింక్ షేడ్లో మనకి వచ్చింది. మనకి బార్డర్లో సాటిన్ బార్డర్లోనే మనకి షబ్బోర్ డిజైన్ అయితే వస్తుందండి. మనకి చాలా బాగుందండి. శారీ ఇలా వస్తుంది. మనకి పళ్ళు అనేది ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు అనేది. మనకి బార్డర్ ఏ కలర్ కాంబినేషన్లో ఉంటుందో మనకి పళ్ళు కూడా అదే కలర్ కాంబినేషన్ వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చెక్సే వస్తుందండి. థర్డ్ నెంబర్ అండి, బ్లూ కలర్ అండి. ఇది బ్లూ కలర్ అండి. ఇది మనకి బ్లూకి వచ్చేసి స్కై బ్లూ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఈ కలర్ అనేది ఎక్కువ లైక్ చేస్తున్నారండి. ఇప్పుడు ట్రెండ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఇదండి. ఇది మనకి బార్డర్ వచ్చేసి లైట్ బ్లూ స్కై బ్లూలో వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి శారీ కలరే వస్తుంది మనకి బ్లౌజ్ అనేది. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది నెక్స్ట్ కలర్ అండి, ఇది పింక్ కలర్ అండి. ఇది ఫోర్త్ నెంబర్. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి లైట్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చిందండి. మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు అండి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మనకి షబ్బోర్డ్ డిజైన్ అనేది వస్తుందండి ఇలాగా. బ్లౌజ్ అండి ఇది.
ఇది వైలెట్ కలర్ అండి. ఇది కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ కలర్ కూడా ఇప్పుడు మంచి ట్రెండ్లో ఉందండి మనకి. ఈ కలర్ కాంబినేషన్ అనేది మనకి వంగపూ కలర్ వస్తుందండి. మనకి బార్డర్ షేడ్ అనేది చూడండి, మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది కూడా ఫాస్ట్ మూవింగ్లో ఉందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది డార్క్ గ్రీన్ వస్తుంది మనకి, పాచి గ్రీన్ లాగా. 6 నెంబర్ అండి ఇది, 6 నెంబర్ ఇది. దీనికి ఎల్లో షేడ్ వస్తుందండి మనకి బార్డర్ అనేది. మనకి బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది, సెల్ఫ్ కలర్ బ్లౌజ్ చెక్స్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. ఆరెంజ్ కలర్ అండి ఇది, 7th number ఇది, 7th number ఇది. మనకి ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. మనకి ఇది ఆరెంజ్ అండ్ రెస్ట్ 2 కాంబినేషన్లో కనిపిస్తుందండి మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. పళ్ళు అండి ఇది, బ్లౌజ్. లాస్ట్ కలర్ అండి ఇది, 8th number ఇది, బ్లాక్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి బ్లాక్, బ్లాక్కి గ్రే కాంబినేషన్ వచ్చిందండి మనకి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజు. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ గ్రే కాంబినేషన్ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 850 ప్లస్ షిప్పింగ్ అండి.